జడివానలోనూ మురారిపై గబ్బర్ సింగ్ ఆధిపత్యం. రీ రిలీజ్ కలెక్షన్లలో సరికొత్త రికార్డ్. ప్రస్తుతం టాలీవుడ్లో రీ రిలీజ్ ట్రెండ్ కొనసాగుతుంది. స్టార్ హీరోల పాత సినిమాలు థియేటర్లో మళ్లీ సందడి చేస్తున్నాయి. తమ అభిమాన హీరో పుట్టినరోజున లేదంటే ఏదైనా ప్రత్యేక రోజున ఫ్యాన్స్ రీ రిలీజ్ను కోరుకుంటున్నారు. ఫ్యాన్స్ కోసం ఇప్పటికే చాలా సూపర్ హిట్ సినిమాలు, కొన్ని ఫ్లాప్ సినిమాలు కూడా మళ్ళీ వచ్చాయి. రీ రిలీజ్ సందడి తగ్గింది అనుకుంటున్న ప్రతిసారి కూడా వసూళ్ల విషయంలో రికార్డులు బ్రేక్ అవుతూనే ఉన్నాయి. తెలుగులో సినిమా ఇండస్ట్రీ నుంచి ఒకవైపు భారీ బ్లాక్ బస్టర్ సినిమాలు వస్తూ ఉండగా, మరోవైపు స్టార్ హీరోల సూపర్ హిట్ సినిమాలు రీ రిలీజ్ అయ్యి మరోసారి సందడి చేస్తున్నాయి. బాలీవుడ్లో కూడా అప్పుడప్పుడు రీ రిలీజ్లు చూస్తూ ఉన్నాం. కానీ అక్కడికంటే తెలుగు రాష్ట్రాల్లో రీ రిలీజ్ సినిమాలు రికార్డు స్థాయి వసూళ్లు నమోదు చేస్తున్నాయి. mahesh babu పుట్టినరోజు సందర్భంగా రీ రిలీజ్ అయిన మురారికి ఏ స్థాయి రెస్పాన్స్ వచ్చిందో అందరికీ తెలిసిందే. Mahesh Babu fans Murari re release ను ఓ పండగ మాదిరిగా సెలబ్రేట్ చేసుకున్నారు. థియేటర్లలో అమ్మాయిల డ్యాన్సులు, అక్షింతలు ఇలా మామూలు హంగామా కాదు. నెట్టింట ఆ వీడియోలు తెగ వైరల్ అయ్యాయి. బాక్సాఫీస్ వర్గాల నుంచి అందుకున్న సమాచారం ప్రకారం మురారి సినిమా దాదాపు ఐదు పాయింట్ ఐదు కోట్ల వసూళ్లు సాధించింది. అంతకుముందు రీ రిలీజ్ అయిన తన సినిమాల రికార్డులను మురారి ద్వారా మహేష్ బ్రేక్ చేసేశాడు. మురారి రీ రిలీజ్ వసూళ్ల రికార్డును బ్రేక్ చేయడం ఎవరికి సాధ్యం కాకపోవచ్చు అనుకుంటూ ఉండగా pawan kalyan ఫ్యాన్స్ గబ్బర్ సింగ్తో ఆ రికార్డును బ్రేక్ చేశారు. pawan kalyan పుట్టినరోజు సందర్భంగా సెప్టెంబర్ టూన గబ్బర్ సింగ్ రీ రిలీజ్ అయింది. తెలుగు రాష్ట్రాల్లో కుండపోత వర్షాల కారణంగా విజయవాడతో పాటు ముఖ్య పట్టణాలు, నగరాలు జలమయమయ్యాయి. అలాంటి జడివానలో రీ రిలీజ్ అయిన గబ్బర్ సింగ్ కు మినిమం వసూళ్లైనా దక్కెనా అనుకున్నారు. కానీ పవన్ ఫ్యాన్ ఫాలోయింగ్, గబ్బర్ సింగ్ కి ఉన్న క్రేజ్ నేపథ్యంలో రికార్డ్ స్థాయి వసూళ్లు నమోదయ్యాయి. బాక్సాఫీస్ వర్గాల నుంచి అందుకున్న సమాచారం ప్రకారం గబ్బర్ సింగ్ కి ఎనిమిది పాయింట్ ఐదు కోట్ల వసూళ్లు నమోదయ్యాయి. హరీష్ శంకర్ దర్శకత్వంలో బండ్ల గణేష్ నిర్మించిన గబ్బర్ సింగ్ సినిమాకు దేవిశ్రీ ప్రసాద్ సంగీతాన్ని అందించారు. pawan kalyan కు జోడీగా ఈ సినిమాలో శృతి హాసన్ హీరోయిన్ గా నటించింది. వరుసగా ఫ్లాప్లు చవిచూసిన శృతి హాసన్ కి గబ్బర్ సింగ్ సినిమా అప్పట్లో టర్నింగ్ పాయింట్ గా నిలిచింది. ఈ సినిమా సూపర్ హిట్ తర్వాత శృతి హాసన్ వెనక్కి తిరిగి చూసుకోలేదు. అదే విధంగా సూపర్ హిట్ కోసం వెయిట్ చేస్తున్న పవన్ ఫ్యాన్స్ కి ఈ సినిమా విందు భోజనంగా నిలిచింది. అప్పుడు ఏ స్థాయిలో విజయాన్ని సొంతం చేసుకుందో ఇప్పుడు జోరు వానలో కూడా అదే స్థాయి వసూళ్లు సొంతం చేసుకుని రికార్డుల వర్షం కురిపించింది.